బాధ్యత ఏంటి? ఆవిడ రక్షించడం. వైరాగ్యం ఏంటి? గొలుసు ఆవిడకి ఇచ్చేయడం. మరి అంతేగా, అంతేగా. రక్షించేసేసి తర్వాత గొలుసు పట్టుకుపోతే కదా, అప్పుడు ఆడు కానీ వీడు దొంగ అవుతాడు. కాబట్టి ప్రహ్లాదుడు ఏం చెప్తాడంటే, మనకి ఇంకా చాలా టైం ఉంది అనుకోకండి. కౌమారే ఆచరతో ప్రాజ్ఞ. ప్రాజ్ఞుడు అంటే తెలివైనవాడు. తెలివైన వాడు ఎప్పుడు మొదలు పెడతాడు భక్తి యోగం?
కౌమార దశ.
ఆ, ఇంకా టైం ఉందని చెప్పకండి. వాళ్ళు నేను ఇందాకే చెప్పా, రాత్రి పడుకోవడమే మన చేతిలో ఉంది, ఎప్పుడు ఏది పోతుందో తెలియదు. మీ అందరికీ నిమిషం అంటే తెలుసుగా, ఇంగ్లీష్లో ఏమంటారు?
మినిట్.
మినిట్. మరి నిమేషం అంటే తెలియదు కదా. నిమేషం అంటే తెలుసా? ఇదిగో కన్ను ఇలా అంటాం కదా, రెప్ప, అదే నిమేషం. దానికి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు తెలుసా? అందరూ నమస్కారం మొదలు పెట్టి చెప్పండి.